Hi guys, so మా మీకైతే తమ్నేల్ చూసి అయితే మీకు అర్థమైపోతుంది మేము వెళ్ళే స్పాట్కి వచ్చేసి. సో మేము ఇంత రిస్క్ చేసి అక్కడ ఆ స్పాట్ కాడికి వెళ్తున్నామంటే మీరైతే ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి. వీడియోని కూడా అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. కొత్తగా వచ్చినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఆ ప్లేస్కి వెళ్ళాలంటే ఎవరైతే చుట్టుపక్కల ఉండే వాళ్ళే కాదు, ఎందుకంటే అక్కడ నుండి ఇల్లు ఖాళీ చేసి అయితే టెన్ ఇయర్స్ అవుతుంది. దాని చుట్టూ కూడా ఎవరైతే వెళ్ళే వాళ్ళు కాదు. సో ఇప్పుడైతే మేమైతే అక్కడికి వెళ్ళి లోపల ఏమేమి ఉన్నాయి, అసలు చుట్టుపక్కల ఎట్లుంది ఇల్లు అనేది అయితే చూపిస్తాము. అది కూడా నైట్ టైము, నైట్ టైం అసలు ఆ చుట్టుపక్కలకి వెళ్ళరు. సో దాని పక్కన రెండు సమాధులు కూడా ఉన్నాయి, అక్కడికి కూడా వెళ్ళి అయితే చూపిస్తాము రండి. నార్మల్గా ఏంటంటే అక్కడికి వెళ్ళే బదులు అయితే దాని ముందు అయితే మీకైతే ఒక హౌస్ అయితే చూపిస్తా. సో హౌస్ అయితే మీకు చూసానే అర్థమైపోయింది. నా రీల్ అదే స్టోరీ రీల్ అయితే ఇదే అయితే హౌస్ అయితే నేను యూస్ చేసేది షార్ట్ ఫిలిం అయితే. సో ఇప్పుడైతే లోపలికి కూడా అయితే అయితే వెళ్ళి చూద్దాము. నార్మల్గా మార్నింగ్ అయితే మీకు చూసే ఉంటారు లోపల. సో ఇప్పుడైతే వెళ్ళి అయితే చూద్దాం లోపల. ఇప్పుడు నేను ఒక్కనే కాదు అయితే వెళ్ళేది, నాతో పాటు అయితే ఐదు మంది దాకా అయితే వస్తాండ్రు. సో ఐదు మంది వచ్చి ఇద్దరైతే కెమెరాని అయితే పట్టుకున్నారు, ఒకరు రింగ్ లైట్, మేము ముగ్గురము. సో ఇప్పుడైతే లోపలికి వెళ్తే వెళ్దాం. మీరైతే నా మార్నింగ్ అయితే చూసే ఉంటారు మీరు మార్నింగ్ టైంలో. సో నేను షార్ట్ ఫిలింకి అయితే యూజ్ చేసిన డైరీ అయితే ఇదే. మేమైతే ఓన్ అయితే క్రియేట్ చేయదా, ఆల్రెడీ ఇక్కడ ఉన్నది అయితే యూజ్ అయితే చేస్తున్నాము. సో మీరైతే ఇవన్నీ చూడొచ్చు, ఇవి ఓల్డ్ అన్నీ ఇవన్నీ దేవుళ్ళటి చూడండి. ఇదైతే ఈ ఇల్లు ఓనర్ అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఇది కూడా అయితే దేవుడిది. ఇదైతే అసలు ఏంది అర్థం కావడంలే. ఇట్లాంటివి అయితే ఇంట్లో అయితే చాలా రోజుల నుండి అయితే ఉన్నాయి. సో పైన అయితే చూడండి మొత్తము మొత్తం అయితే నాకు తెలిసినంత వరకు అయితే ఇది ఇంకా కొన్ని రోజులు అయితే మొత్తం అయితే పడిపోయేటట్టుంది. అట్లయితే కట్టినారు, చాలా రోజులు అయింది అంటే వదిలేసి ఇల్లు అయితే. సో నాకు తెలిసినంత వరకు అయితే ఇదైతే సేమ్ ఆ హౌస్ లాగే టెన్ ఇయర్స్ అనుకుంటా వదిలేసి అయితే చెదులంతా బట్టి. సో ఇప్పుడు రండి, ఈ సైడ్ కూడా అయితే మొత్తం అయితే ఇట్లే ఉంది. స్లాబ్ కూడా అయితే పడిపోతుంది అనిపిస్తుంది నాకు తెలిసినంత వరకు అయితే. సో ఆ సైడ్ అయితే నాకేంటంటే మొత్తం అయితే పడిపోయింది. ఆ సైడ్ అయితే మొత్తం అయితే పడిపోయింది. ఈ మిద్ద పైకి స్లాబ్ వెళ్ళినా కూడా అయితే మొత్తం అయితే కిందే దిగుతుంది. సో మేము ఎంత భిన్న అయితే వెళ్ళిపోతే అంత మంచిది. సో రండి అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడు పైకి వెళ్దామని అయితే అనిపించింది, కానీ చూసే తలకైతే ఎక్కడ పోతాయేమో అయితే భయం వేసింది. సో దాని తర్వాత ఏంటంటే ఈ గోడ పక్కనే, అంటే ఈ గోడ పక్కనే అయితే రెండు సమాధులు ఉన్నాయి. అక్కడ కూడా అయితే వెళ్ళి చూపిస్తాము. దానికి కొంచెం అట్లా వెళ్తే హౌస్ అయితే ఉంటుంది. సో హౌస్ కాడికి అయితే వెళ్దాం. ఫస్ట్ అయితే సమాధుల కాడికి అయితే వెళ్దాం. రాని ఇప్పుడైతే సో గోడ అయితే దుంకాల, ఇంకో రూట్ అయితే ఉంది. ఆ రూట్ ఏంటంటే చూసే తలకైతే మా ఊరోళ్ళు అయితే చూస్తే కంపల్సరీ అయితే అరుస్తారు అక్కడికి వెళ్ళొద్దని. సో అందుకే అయితే గోడ అయితే దుంకుతున్నాము. సో అయితే ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే మా ఊరు వాళ్ళు కంపల్సరీగా నన్ను అయితే అరిచే అవకాశాలు ఉంటాయి. సో కానీ కోసం రిస్క్ అయితే చేసుకొని అయితే వెళ్తున్నాము. సో ఇక్కడైతే చూడండి, మొన్న మొన్న వానల కారణంగా అయితే ఇవైతే ఈ పుట్టగొడుగులు కదా అవి, ఆ పుట్టగొడుగులు అయితే లేచాయి. ఇవైతే తినకూడదు మామూలుగా అయితే. ఇవైతే ఏంట్రాయి పిచ్చిటి. ఇవి మామూలుగా ఎట్లా అంటే చెట్ల పైన ఇట్లాంటి మొద్దుల పైన అయితే లేస్తాయి. చూడండి ఇక్కడ ఇక్కడ కానీ. సో అక్కడైతే వైట్ కూడా ఉంది. నార్మల్గా అయితే ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఇవైతే ఏమనుకుంటారు అంటే కర్రీకి అయితే యూజ్ చేసుకోవచ్చు అనుకుంటారు. కానీ ఇవైతే పిచ్చిటి తినడం వల్ల అయితే చాలా డిసీజెస్ అయితే వస్తాయి. సో ఇప్పుడు గోడ పక్కనే అయితే సమాధులు ఉన్నాయి, దానికోసం అయితే వచ్చేయండి నాకు. ఈ కనరావడంలే ఇదంతా మొత్తము. ఏడ ఎంత పెద్ద చెట్లు అయితే పెరిగినాయి.
ఏంది ఒకటి
మా ఫ్రెండ్ అయితే ముందుగానే అయితే వెళ్ళినాడు, కనరావడం లేదు సమాధులు. కానీ ఒకటైతే కనొస్తుంది. ఇలా నువ్వైతే ఆ పక్క దిగాల్సి వస్తుంది.
కళ్యాణ్.
ఒక్కో చెట్లు అయితే నామైన ఉన్నాయి. మా ఊ మా ఊరో చూసారంటే నిజంగా అయితే అరుస్తారు. ఈడైతే సమాధి అయితే ఒకటే ఉంది. మామూలుగా అయితే ఊరైతే మా ఊరోళ్ళే అనుకుంటా. మా వాయిస్ అయితే అరుస్తాను. సో వాయిస్ లేకుండా అయితే అయితే చూడండి. సో మెల్లిగా అయితే నేను వాయిస్ ఇదే సమాధి. సో ఈ సమాధి అయితే నాకు తెలిసి ఎవరిదో తెలీదు, నేను పుట్టక ముందు అయితే చనిపోయింటారు నాకు తెలిసినంత వరకు. సో ఇక్కడైతే ఉండడం అయితే రిస్క్ మాకు, ఎందుకంటే మా ఊరోళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. చుట్టుపక్కల అయితే మొత్తం చెట్లు చూడండి, ఒక్కోటి అయితే నా హైట్ అయితే ఉన్నాయి అసలు. ఇప్పుడైతే మెయిన్ స్పాట్ కాడికి అయితే వెళ్దాము. ఈ సైడ్ నుండి రూట్ లేదు, కానీ ఆ కొంచెం సైడ్ నుండి అయితే చెట్లన్నీ అయితే క్లియర్ చేసి అయితే వెళ్దాము.
నేను ఈ రింగ్ లైట్ అయితే ఫేస్ మీద పెట్టుకుంటానైతే పురుగులు అయితే అటాక్ చేస్తున్నాయి, ఎందుకంటే మేము చెట్లల్లోకి వచ్చాం కాబట్టి. సో మేమైతే అక్కడికి వెళ్తున్నాము. వీడియో షూట్ చేసే అవకాశం కూడా ఉండదు, ఎందుకంటే చెట్లు అయితే మా పైన అయితే వచ్చేసినాయి అంత హైట్ అయితే. సో ఇప్పుడైతే అక్కడికైతే వెళ్తాము. ఆటోమేటిక్ ఇవి అయితే చెట్లు అయితే ఒకటైతే మా హైట్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడైతే మీకు లైటింగ్ కూడా అయితే కనరాదు అంతగా. ఇల్లు అయితే పోతానే ఉన్నారు. ఈ చెట్లల్లో ఏంటంటే వాన పంట కారణంగా ఏ జంతువులు అయితే వస్తాయో నాకు తెలిసినంత పాములు జర్రీలు ఏమన్నా ఉంటాయి అనిపిస్తుంది. కానీ అక్కడికి వెళ్ళి లోపలైతే చూపిస్తాము.
మడిగి మళ్ళా కాదు మళ్ళా.
ఈ చెట్లు చూడండి ఒక్కోటి ఎంత హైట్ పెరిగినాయో. ఓయమ్మో ఓయమ్మో ఏంది. సో ఇప్పుడైతే చింత చెట్టు చాలా రోజుల నుండి అయితే ఉంది చింత చెట్టు అయితే ఇక్కడ. సో మెయిన్ గా చూపించాల్సింది మీకు మెయిన్ గా మీకు చూపించాల్సింది ఏంటంటే ఇది అయితే బా బావి అనే కాదు, తొట్టి ఇది. సారీ తొట్టి ఇవి. ఈ తొట్టిలో అయితే వాటర్ స్టోర్ చేసి యూజ్ చేసేవాళ్ళు మామూలుగా. ఈ తొట్టి లోపల ఏముంది అనేది చూపిస్తా ఇప్పుడు. ఆ సైడా
మనకి ట్యాంకులు వచ్చినా వాళ్ళకి రాత్రులట వాళ్ళకి పురాతన.
ఈ తొట్టిలో చూడండి ఒకసారి అయితే మొత్తం అయితే ఈ ఆకులన్నీ పడైతే ఇట్లయితే పరిస్థితి అయింది. సో తొట్టి పైన అయితే కూర్చో ఉన్నా నేను. ఈడైతే జలగలు అయితే ఉన్నాయి, అది కూడా అయితే చూపిస్తాను. ఈ తొట్టి ఏంటంటే నాకైతే ఇదైతే వస్తుంది తొట్టి. సో ఇదైతే జలగ అయితే చూడండి, ఇది పట్టుకుంటే ఏమంది, ఈ జలగ అయితే మెత్తగా అయితే ఉంది జలగ. ఇదైతే మన నీళ్ళల్లో ఉన్నప్పుడు అయితే పట్టుకుంటుంది, పట్టుకుంటే రక్తం ఎట్లా పీల్చుతుందో మనకే తెలియకుండా అయితే మొత్తం బ్లడ్ అయితే తీసుకుంటుంది. నార్మల్ అయితే పట్టుకునే పట్టుకున్నట్టు కూడా అయితే మనకైతే కనిపించదు. ఈ బావి అది తొట్టి చూడండి ఒకసారి ఎంత ఎంత ఉందో ఇది. సో దీని వెనకాలైతే అంటే అక్కడ నివసించే వాళ్ళైతే ఇక్కడ వాటర్ అంతా స్టోర్ చేసుకునే వాళ్ళు. సో ఇప్పుడైతే అక్కడికైతే ఇంటికాడికైతే వెళ్దాం.
మా ఫ్రెండ్కి అయితే వీడియో షూట్ చేస్తే తొట్టిపైకి ఎక్కేతలకి అయితే చీమలంతా అయితే బాడీకి అయితే కట్ చేసి ఉన్నాయి.
సో ఇప్పుడైతే మేమైతే అక్కడికైతే వెళ్తాము. సో కింద అయితే జలగలు ఉంటాయి, ఏమైనా పట్టుకునే అవకాశాలు ఉంటాయి అయితే వెళ్తాము. ఈ ప్లేస్ చూసానే మనకైతే కొంచెం అయితే మీకైతే అర్థమైంది కదా, మీకు మీకు కొంచెం అయితే చూస్తానే అయితే ఇట్లుంది మొత్తం చూపించాను సార్. ఇది అయితే ఇంటి ప్లేస్ ఇట్లయితే ఉంది.
ఇప్పుడు ఏంటంటే లోపల మామూలుగా అయితే లోపలైతే ఎవరు ఉంటారో అయితే తెలియదు మనకి. సో ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాము. చుట్టూ మొత్తం చెట్లే అసలు. నాకు తెలిసినంత వరకు అయితే లోపల అయితే పాములు ఏమన్నా ఉంటాయి అనిపిస్తుంది. ఒకసారి అయితే లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. ఈ ఇంటికి అయితే నార్మల్గా అయితే డోర్ కూడా, చెట్టు కొమ్మలు అయితే కూడా ఇంత కిందికి వచ్చాయి. సో నార్మల్గా అయితే ఈ ఇంటికి అయితే డోర్ కూడా లేదు. లోపలికి అయితే వెళ్దాం.
నానుంది గోడ నానున్నాయి.
నానంటే
వాన బయట పడిపోతాయి.
వాన పడిన దానివల్ల నానింది ఆ
పడిపోతాయి.
ఈ ఫ్యాన్ చూడండి, ఇది పీకమే ఇంట్లో పెట్టుకుంటా. ఇది చూడు ఎట్లుందో ఫ్యాన్ ఇది.
చెప్తా.
ఇక్కడ అయితే అసలు మొత్తం అయితే రేకులు మొత్తం ఇక్కడైతే చూడండి మెయిన్ ఇక్కడైతే వచ్చేసి అయితే మొత్తం అంటే గోడ అయితే చీలిపోయింది. అప్పుడైతే మట్టితో కొట్టేవాళ్ళు, చీలిపోయింది. ఎప్పుడు కింద పడుతుందో అయితే తెలియదు మాకైతే. సో దాని తర్వాత అయితే మొత్తం అయితే ఉన్నాయి ఇక్కడ స్విచ్ బోర్డులు కానీ చూడండి అసలు ఈ మొత్తం బూజు కానీ ఏంటో అసలు చాలా రోజులు అయితే ఈ చెత్త మొత్తము నాకు తెలిసినంత వరకు అయితే ఇక్కడైతే ఇక్కడ చూడండి మంచం ఎన్ని సంవత్సరాల నుంచి అయితే మంచం ఉందో ఇదైతే నాకు తెలిసినంత వరకు ఎన్ని సంవత్సరాల నుంచి అయితే మంచం ఉంది ఇది. ఈ వైర్లు కానీ ఈ వైర్లు కానీ అసలు ఇది మొత్తం చూసా అంటే అక్కడైతే అక్కడ చూసా ఈ చెట్టు అయితే మొత్తం చూసి పైన అంతా ఇట్లా ఇట్లా ఈ సైడ్ బ్యాక్ సైడ్ మొత్తం ఈడ ఈడ గూట్లో గూట్లో ఈ గూట్లో ఈ గూట్లు చూశారు కదా. ఈ చెట్టు అయితే ఆ ఇంటి లోపలికైతే వచ్చేసింది. ఈ రావడంతో ఏంటంటే ఎప్పుడు కూలిపోతాయో తెలియదు. సో అందులో వాన పడ్డం కాబట్టి నిమ్మ అయితే వచ్చిందంట. నిమ్ము రావడం వల్ల అయితే గోడలు అయితే మెత్తబడతాయి, దానివల్ల అయితే చీలిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. నేను ఏం కదిలిచ్చా అయితే కింద పడే అవకాశాలు అయితే ఉంటాయి. నేను కదిలించ ఇక్కడైతే చూడండి అసలు హైలైట్ అయితే ఇది. ఎందుకని నేను చెప్తా అంటే ఇదైతే ఏందిరా ఇది ఏరా ఏరు ఏరైతే అది మట్టి ఇటుకల నుండి అయితే వచ్చింది.
లేదు లేదు.
అది లోపలికి వచ్చిందంటే ఇన్ని సంవత్సరాల నుంచి అయితే ఉంది. గోడలు కూడా చీలడం కానీ అసలు ఎంత చూసా అంటే నాకు తెలిసిన వరకు ఇంకా సిక్స్ సెవెన్ మంత్స్ లో అయితే మొత్తం కూలిపోతుంది. సో మొత్తం అసలు పైన అయితే రేకులు అయితే పైన చెట్టు అయితే కిందికి అయితే దింపేసింది.
ఎప్పుడైనా మనం
ఇది ఎప్పుడైతే చీలొచ్చు. ఇక్కడ రాళ్ళు కానీ ఇవంతా అసలు చూడండి, ఇవి ఈ వేర్లు అయితే చెట్లు ఎట్లా పెరిగినాయి అసలు. ఈ బండలు కూడా మొత్తం నాకు తెలిసినంత వరకు మీరైతే వదిలేసి అయితే ఇల్లు పది సంవత్సరాలు అయితే అవుతుంది. కానీ ఇక్కడైతే ఎవరు నివసించేవారు కాదు. ఆ అది ఎనుములు కాసుకునే వాళ్ళ ఆ ఎనుములు కాసుకునే వాళ్ళైతే ఇక్కడ ఉన్నారంట.
ఎనిమిది
ఇక్కడైతే మేమైతే ఇంకా ఇంతసేపు ఉండడం అయితే మాకైతే రిస్క్ అనేది వచ్చింది. ఎందుకైతే ఊర్లో తెలిస్తే ఇబ్బంది అవుతుంది. సో ఇప్పుడైతే వెళ్తున్నాము.
ఈ మోటార్ ఈ మోటార్ అయితే చూడండి, ఎన్ని సంవత్సరాల క్రితం అయితే ఆ తలుపులు కూడా అసలు మొత్తం అయితే ఇప్పుడైతే మీకైతే బయటకి అయితే వెళ్ళి చూపిస్తాను.
అందులో కూడా పడిపోతారు.
సో మీరైతే లోపల చూశారు కదా, మేమైతే ఇక్కడ ఉన్నామైతే రిస్క్. నేను ఎందుకైతే మెల్లిగా మాట్లాడుతున్నా, మా శబ్దాల వల్ల అయితే చుట్టుపక్కల ఉండే ఇల్లులు అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మీకైతే ఇంత రిస్క్ చేసి వీడియో చేసేందుకైతే మీరైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. అండ్ కొత్తగా వచ్చే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసింటారు, చూసిన వాళ్ళు అయితే లైక్ చేయండి. సో ఇంకా చుట్టూ అయితే మొత్తము ఇది చెట్లే. సో ఇట్లాంటి ప్లేస్లు అయితే మా ఊళ్ళో చాలా అయితే ఉన్నాయి. ఇట్లాంటివన్నీ ఎక్స్ప్లోర్ చేయాలంటే మీరైతే నాకైతే కొంచెం అయితే సపోర్ట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. ఉంటా, బాయ్.